అంతటా భగవద్గీత యొక్క ఈ ధ్యాన శ్లోకాలు ముందు నాతో పాటు చదివేయండి. 9 ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. ఈ 9 ధ్యాన శ్లోకాలు మన నవరంధ్రాలను ఎలా పనిచేయాలో చెప్పేటటువంటి ధ్యాన శ్లోకాలు. నవరంధ్రాలు ఉన్నటువంటి ఈ శరీరము, ఈ శరీరము మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఒక్కొక్క రంధ్రాన్ని కుడి కన్ను ఎలా ఉపయోగించుకోవాలి, ఎడం కన్ను ఎలా ఉపయోగించుకోవాలి, ఎడమ చెవి ఎలా ఉపయోగించుకోవాలి, కుడి చెవి ఎలా ఉపయోగించుకోవాలి, నాసికా రంధ్రాలు ఎలా ఉపయోగించుకోవాలి, నోరుని ఎలా ఉపయోగించుకోవాలి, మలద్వారాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, మూత్రద్వారాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవి మనకున్నటువంటి నవరంధ్రాలు. అంత పెద్ద వైజ్ఞానికమైనటువంటి శాస్త్రము భగవద్గీతలో చెప్పబడి ఉన్నది. చాలా మందికి అది తెలియదు. మనం అది నేర్చుకుందాం. ఈనాడు మనం నేర్చుకుంటున్నటువంటి ఈ విషయాలు ఖచ్చితంగా రేపు బయోకెమిస్ట్రీలో, బయోటెక్నాలజీలో, బయోసైన్సెస్లో, మెడిసిన్లో నేర్చుకుని తీరాలి. లేకపోతే మెడిసిన్ చివరి స్థితికి వచ్చేసింది. ఇంకా మెడిసిన్లో భౌతిక శరీరాన్ని కోసి చూసి నేర్చుకునేటటువంటిది ఏమీ లేదు. భౌతిక శరీరం ఎలా ఉందో అందరికీ తెలిసిపోయింది డాక్టర్లకి. కానీ డాక్టర్లకి తెలియనటువంటి, కానీ డాక్టర్లు ఉంది అని ఇప్పుడు నమ్ముతున్నటువంటి ఒక శరీరం మనలో ఉన్నది. దానిని మనం ప్రాణమయ శరీరము అంటాం. ఆ ప్రాణమయ శరీరం ఉన్నంత వరకు ఈ శరీరం జీవించి ఉంటుంది. ఆ ప్రాణమయ శరీరం బయటకు వెళ్ళిపోతే ఈ శరీరం పడిపోతుంది. అంచేత దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది కదా, ఈ శరీరము కంటే ముఖ్యం ఏమిటి? ప్రాణమయ శరీరం. ప్రాణమయ శరీరం ఉన్నంత వరకు ఈ శరీరం ఉంటుంది. ఈ శరీరం లేకపోయినా ప్రాణమయ శరీరం ఉంటుంది. ఆ ప్రాణమయ శరీరాన్ని కనుక ఉపయోగించుకుంటూ నేర్చుకుంటే ఏం జరుగుతుంది అంటే, పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమం వందే పరమానంద మాధవం. మూకం కరోతి వాచాలం, మాటలు రాని వాడికి మాటలు వస్తాయి. పంగుం లంఘయతే గిరి, కుంటివాడు కొండెక్కేస్తాడు. యత్కృపా తమం వందే పరమానంద మాధవం. అంచేత ఈ అద్భుతమైనటువంటి గీతాశాస్త్రము మొట్టమొదట మీ ఆరోగ్యం మీద పనిచేస్తుంది. ఇది ఒక ఛాలెంజ్ అన్నమాట. ఇది ఆ ప్రాణశక్తి మీ నవద్వారాలలో ఎలా ప్రవేశిస్తుంది? ఈ నవద్వారాలలో కాదు, ప్రాణమయ కోశం యొక్క నవద్వారాలలో. ఈ శరీరానికి ఆనుకునే ఒక ప్రాణమయ శరీరం ఉంటుంది. దాన్నే మనం సూక్ష్మ శరీరం అని, లింగ శరీరం అని రకరకాల పేర్లతో అంటాం. ఆ సూక్ష్మ శరీరం గురించే, ఆ ప్రాణమయ శరీరం గురించే రెండో అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు.
అచ్ఛేద్యోయమదాహ్యోయం మత్స్య, ఇది ఛేదింపబడదు, తడవదు, మండదు, ఎండించలేవు. సాంఖ్యయోగంలో ఆ ప్రాణమయ కోశం గురించి మనం చదువుకుంటాం. ఆ ప్రాణమయ కోశంలో ఉన్నటువంటి అనేక లక్షణాలు ఇందులో చెప్తున్నాం. ఈ 9 శ్లోకాలు మనం చదివేద్దాం. ఓం వచ్చిన వాళ్ళు నాతో పాటు గొంతు కలపండి. చాలా మంది కంఠతా వచ్చి ఉంటుంది, రాని వాడు పుస్తకం చూసుకుని చదవండి. రేపు మాత్రం అందరూ పుస్తకాలు తీసుకోండి. ఖచ్చితంగా ఏమడుగుతారు అంటే ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది మాస్టారు అని కదా. నాకు తెలీదు. ఆ పద్ధతి ప్రకారం ఏంటి అంటే మరి గీత అది చదువుతున్నప్పుడు ఇక్కడ ఉండాలి ఆ పుస్తకాలన్నీ కూడా. కానీ గీతని చదవటమే తప్ప 10 మందికి చెప్పాలి అనేటటువంటి భావన ఇంకా మన వాళ్ళకి రాలేదు కనుక ఈ పుస్తకాలు అందరికీ లభించవేమో. ఉన్నాయా? ఉన్నాయా? ఇంతమందికి ఉంటాయా కొనుక్కోవడానికి? ఉన్నాయా? రైట్. ఓకే, చప్పట్లు కొట్టండి. వీళ్ళు కరెక్ట్ గా ఆర్గనైజ్ చేశారు, అది పద్ధతి. అంతటా ఈ పుస్తకాన్ని కొనుక్కోండి. ఇంకంటే గీతా ప్రెస్ గోరఖ్పూర్ది 2 గీత ప్రచారం కోసమే ఈ ప్రెస్ పెట్టారు వాళ్ళు. అంచేత వీరి పుస్తకాలు కొనుక్కుంటే మనం ఏ ఉద్దేశంతో చేస్తున్నామో దానికి దోహదం అవుతుంది. 2, ఇంతకంటే చౌకగా మీకు ప్రపంచంలో ఎక్కడా ఏ పుస్తకం దొరకదు. మూడోది ఏంటి అంటే ఈ గీతా ప్రెస్ గోరఖ్పూర్ పుస్తకాల్లో ఉన్నటువంటి విశేషత ప్రింటింగ్ మిస్టేక్స్ ఉండవు, గ్యారంటీ అది. అచ్చుల తప్పులు ఉండవు. ఒకవేళ ఉంటే వాళ్ళు సవరించి ఇస్తారు మీకు, అంటే వాళ్ళు బ్లాక్ ఇంక్ తోనే కరెక్ట్ చేసి ఇస్తారు తప్ప ఎన్ని వాల్యూమ్స్ అయినా. ఇంచేత ఈ 3 లక్షణాలు ఉన్నటువంటి ఈ పుస్తకాన్ని మీరు తీసుకోండి. రేపటి నుంచి కలిసి చదువుదాం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా. చదవండి చదవండి. భగవతీం అష్టాదశాధ్యాయిని అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారత తైల పూర్ణ ప్రజ్వలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భీష్మద్రోణ తటా జయద్రథజల శల్యగ్రాహవతీ కృపేణ వదని కర్ణేన వేలాకుల అశ్వత్థామకర్ణఘోర మకరా దుర్యోధనావర్తిని సోత్తీర్ణా ఖలు పాండవైరణనదీ కైవర్తక కేశవ పారాశర్యవచ సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానక కేసరం హరిగదా సంబోధనాబోధికం లోకే సజ్జన షట్పదైరారా పేపీయమానం ముదా భూయాద్భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివిద్యాన్నగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైర్గాయంతి యం సామగా ధ్యానావస్థితతద్గతేన మనసా పశ్యంతి యం యో యస్యాంతం న విదుఃసురాసురగణా దేవాయ తస్మై నమః. దాని తర్వాత ఈ బొమ్మ చూడండి, నేను అడ్డుగా ఉన్నాను, ఇక్కడ కనిపిస్తుంది అందరికీ. ఇది మన ధ్యానమూర్తి. గీతను మనలోకి దింపుకోవలసినటువంటి సాధన విధానం ఈ బొమ్మ ద్వారా లోపలికి వెళ్తుంది. అది చూడండి. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే వరమౌక్తికం కరతలం వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. చేత ఈ గోపాల చూడామణి అనేటటువంటి దీంట్లో కుండలిని జాగరణకు కావాల్సినటువంటి అద్భుతమైనటువంటి వైజ్ఞానిక రహస్యం ఉన్నది. అది ఒక సంవత్సరం అయిన తర్వాత మీలో ఈ గీతా ధ్యాన పరాయణులు స్పష్టత పొందినప్పుడు అటువంటి క్లాసెస్ కూడా మనం ఇలాగే బహిరంగంగానే పెట్టుకుందాం. కానీ ప్రస్తుతానికి ఈ భావాన్ని అర్థం చేసుకోండి. కస్తూరి తిలకే లలాట ఫలకే అంటే ఆజ్ఞాచక్రం. లలాటం మీద కస్తూరి తిలకే లలాట ఫలకం, వక్షస్థలే కౌస్తుభం అనాహత చక్రం.
నాసాగ్రే వరమౌక్తికం కరతలం వేణుకరే కంకణం. ఈ ఆజ్ఞాచక్రానికి, ఈ అనాహత చక్రానికి ఈ శ్వాస వారధి. గాలి పీల్చుకుంటాం మనం, ఏమవుతుంది? గాలి ఇలా పైకి ఎక్కుతుంది, ఇలా వక్షస్థలంలోకి వెళ్తుంది, మళ్ళీ ఇలా వక్షస్థలంలోకి వెళ్తుంది, ఇలా బయటకు వస్తుంది కదా. అంచేత ఈ నాసాగ్రే వరమౌక్తికం, ఈ గాలి లోపలికి వెళ్తున్నప్పుడు కనుక మీలో ఎంతమందికి నేను చెప్పింది అవగాహన అవుతుందో తెలియదు, కానీ నా నమ్మకం అంటే ఏంటంటే ఖచ్చితంగా మనం అందరం ఒకప్పుడు గోపస్త్రీలమే ఉంటాం, లేకపోతే ఇక్కడ ఈ గీతని పట్టుకుని ఇలా కూర్చోం. గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడాలి. ఇంచేత ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటిది రహస్యము కాదు, కానీ మీరు ఎలా అర్థం చేసుకుంటారో నాకు తెలీదు. మీరు ఏ భావనని లోపలికి పీల్చుకుంటారో మీరు అలా అయిపోతారు. అది శాస్త్రం. వర మౌక్తికం ముత్యము. ఎటువంటి ముత్యము? వర స్పెషలైజ్ అయినటువంటి ముత్యము. ఆ ముత్యం మీద నువ్వు ఏ రంగు కాంతి వేస్తే ఆ రంగులో మారుతుంది అది. రామాయణంలో ఒక శ్లోకం ఉంది, మీరు అది తలంబరాలు పోస్తున్నప్పుడు ఆ శ్లోకం నాకు గుర్తులేదు, కానీ అర్థమైందో మీరందరూ వినుంటుంది. జానకి చేతిలో ఆ ముత్యాలు ఎలా ఉంటాయట? మాణిక్యాల్లాగా ఉంటాయట. ఎంచేత జానకి చేతిలో ఎర్రగా ఉంటాయి. అది వెళ్ళి రాముని ఎత్తి మీద పడింది. ఆయన గారి రంగు పాపం సీతమ్మ వారి లాగా లేదు, నీలంగా ఉంది. అంచేత ఆయన నెత్తి మీద పడేసరికల్లా ఆ ముత్యాలు ఎలా కనిపిస్తున్నాయని ఇలా అలా కనిపిస్తుంది. అది ఆ వరమౌక్తికం అన్నది అర్థం చేసుకోండి. రహస్యం అంతకంటే ఎక్కువ చెప్పలేను ఇప్పుడు నేను, కానీ అర్థమైతే అర్థమైపోతుంది మీకు, అందులో ఏమీ లేదు. మీ శ్వాస మీరు ఎలా పీల్చుకుంటారో దాన్ని బట్టి మీరు ఉంటారు. ఇందులో పెద్ద రహస్యం ఉందా అంటే పెద్ద రహస్యం కూడా లేదు. కోపంగా ఉన్నప్పుడు మీ శ్వాస మెల్లిగా శాంతంగా ఉంటుందా? కోపంగా ఉన్నప్పుడు మీ శ్వాస గబగబా పీల్చుతారా? తెలీదా మీకు? మీకు ఎప్పుడు కోపం రాలేదా? వచ్చింది కదా. కోపం వచ్చినప్పుడు శ్వాస ఎలా ఉంటుంది కదా? శాంతంగా ఉన్నప్పుడు అంటే కోపంగా ఉన్నప్పుడు శ్వాస వేరుగా ఉంది, శాంతంగా ఉన్నప్పుడు శ్వాస వేరుగా ఉంది. శాంతంగా ఉన్నప్పుడు శ్వాసే మీరు పీల్చుకుంటే మీకు కోపం రాదు. అది సైన్స్ అది. కానీ చెప్పడం చాలా తేలికే కదా. సరిగమ పదనిసలు నేర్చుకుని పాటలు పాడేయవచ్చు, కాదంటారా? కానీ నేర్చుకోవాలిగా, అది ఎన్ని రోజుల్లో వస్తుంది? అలాగే ఇక్కడ కూడా మీరు 5-6 నెలలు కనుక కష్టపడితే ఈ శ్వాసను మీరు ఉపయోగించుకోవటం నేర్చుకుంటారు. అది కూడా వీలైతే రేపు కొంచెం మెల్లిమెల్లిగా మీకు వచ్చినప్పుడల్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క సాధనా విధానం నేర్పుతూ ఉంటాను నేను. వెళ్ళే రోజు మీకు కొంత హోంవర్క్ ఇచ్చి వెళ్తాను నేను. మీరు ఇంతమంది ఇన్ని రకాలుగా ఈ సాధనలు చేసుకుని ఉంటే మీరు రెడీ మాస్టారు అనగానే నేను వచ్చేస్తా. మళ్ళీ నా రాక నా చేతుల్లో లేదు, ఎవరి చేతిలో ఉంది? గట్టిగా చెప్పండి, ఎవరి చేతిలో ఉంది? అంచేత మీరు నేను చెప్పిన దాన్ని కాస్త జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నాసాగ్రే వరమౌక్తికం కరతలే వేణు కరే కంకణం. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మన యోగ విద్య ఏం చెప్తుంది అంటే వాయుతత్వానికి కర్మేంద్రియము చేతులు. తెలుసున్న వాళ్ళకి తెలుసు, లేకపోతే ప్రస్తుతానికి ఒప్పేసుకోండి. నెక్స్ట్ టైం నేను బొమ్మలతో సహా వస్తాను నేను. మరి మీకు నేను ఇంత ఇంట్రెస్ట్ చూపించాక నేను సినిమా కూడా చూపిస్తాను నేను. కానీ సినిమా చూపించడానికి మీరు ఒక వ్యక్తిని పట్టుకోవాలి. ఇక్కడ ప్రస్తుతం ఆ వ్యక్తి ఉంది. ఇక్కడ మణిగారు ఎవరు ఉన్నారు ఇక్కడ, లేచి నుంచోండి. ఆ వ్యక్తిని పట్టుకుంటే మల్టీమీడియాలో ఆవిడ బొమ్మలు చేసిస్తే నేను చూపించగలను. మళ్ళా నన్ను అడగండి, నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు నేను మీకు సినిమా చూపించకపోతే కారణం ఎవరు? చూపించగలిగితే కారణం ఆమె కాదు, నేను. అర్థమైందా? ఎందుకంటే పద్ధతిగా నేర్చుకోండి. మీలో ఉన్నటువంటి దైవత్వాన్ని మనం బయటికి లాగుదాం. అదేం పెద్ద కష్టం కాదు. కొంచెం మీకు పట్టుదల ఉంటే చాలు, మేము నేర్చుకుంటాం. అంచేత ఎప్పుడైతే మీరు ఊపిరి పీల్చుకుని ఆజ్ఞాచక్రము నుంచి విశుద్ధి అనాహత చక్రానికి వస్తారో మీ చేతులలో సామర్థ్యం పెరుగుతుంది. ఆ సామర్థ్యాన్ని వేణువు అంటాం. ఎలా అంటాం, ఏమంటాం తర్వాత చూద్దాం. వేణు కరే. దాని తర్వాత చేతుల్లో ఏముందిట? కంకణం ఉందిట. వింటున్నారా? అక్కడ చూసుకుంటున్నారా? అక్కడ చూసుకోండి. ఎదురుకుండా ఆయన శరీరంలో ఆ భాగాన్ని చూసుకోండి. కస్తూరి తిలకం లలాట ఫలకే, ఆజ్ఞాచక్రం దగ్గర కాస్త లైట్ తక్కువగా ఉంది కానీ బొమ్మ ఉంది, అక్కడ బిందు ఉంది. వక్షస్థలే కౌస్తుభం ఉందా? నాసాగ్రే వరమౌక్తికం, ముక్కు మీద ఒక ఉంది. కరతలే వేణు ఉందా? కరే కంకణం. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోండి మీరు. ఈ కంకణము అనేటటువంటిది దీక్షకి సంబంధించింది. మనం చేతికి యజ్ఞం అది చేస్తున్నప్పుడు ఏం చేసుకుంటాం? కంకణం కట్టాం కదా. కంకణం కట్టడం అంటే దీక్ష తీసుకుంటాం. అంచేత ఎప్పుడైతే ఇక్కడ ఇక్కడ వచ్చిన మార్పులు ఆచరణలోకి వస్తాయో మీకు ఒక లక్ష్యము ఏర్పడుతుంది. లక్ష్యము ఏర్పడితే గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. ఎప్పుడైతే మీరు ఈ విధమైనటువంటి సాధనతో ముందుకు వెళ్తారో అదే లక్ష్యము కలిగినటువంటి వ్యక్తులు మీకు తోడవుతారు. కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ గోపస్త్రీలు ఉంటారు. గోపస్త్రీలు అంటే ఏంటి? లక్ష్యం మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు. అంటే ఈ బొమ్మ అందరూ మీ ఇంట్లో పెట్టుకోవాలి, గీతా అధ్యయనం చేసేవాళ్ళు. అర్థమైంది కదా? ఎందుకంటే డాక్టర్ మెడలో స్టెథోస్కోప్ ఉన్నట్టే గీతాధ్యయనం చేసేవాళ్ళు ఈ ధ్యాన శ్లోకం మీద మీరు కాన్సన్ట్రేట్ చేసుకోండి. ఈ బొమ్మ అవైలబిలిటీ తప్పు ఏంటి అంటే మాహాత్మ్యం గురించి చదవం. చాలా మందికి భగవద్గీత యొక్క గొప్పతనం తెలియదు. కానీ భగవద్గీతలో ఉన్నటువంటి ఒక శ్లోక అర్థము ఒక మహామహా సంస్థలను నిర్మిస్తుంది. గీతా మహాత్మ్యంలో 15వ శ్లోకం, గీతాయా శ్లోక దశకం సప్త పంచ చతుష్టయం ద్వౌ త్రీనేకం తదర్ధం వా శ్లోకాన్నాం యః పఠేత్ నరః. అంటే 10 శ్లోకాలు కానీ, 7 శ్లోకాలు కానీ, 5 శ్లోకాలు కానీ, 4 శ్లోకాలు కానీ, 2 కానీ, 3 కానీ, 1 కానీ, అసలు అంత ఎందుకు బాబు, అర్ధ శ్లోకం చదివినా జీవితం మారిపోతుంది. ఈనాడు ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి కొన్ని ఇంటర్నేషనల్ సంస్థలు ఉన్నాయి ఆధ్యాత్మిక జగత్తులో. మొట్టమొదటిది ఏంటి అంటే ఇక్కడ పెట్టినటువంటి పైన ఉన్నటువంటి సివివి బ్లావెట్స్కి, వీళ్ళది థియోసాఫికల్ సొసైటీ ఇంటర్నేషనల్ సంస్థ ఒకటి ఉన్నది. ఇది భగవద్గీతలు చూపించమాట. అది వాళ్ళిద్దరు.
ఇంటర్నేషనల్ సొసైటీగా ఎదిగినటువంటి ఈ సంస్థ భగవద్గీతలోని ఒక శ్లోక పాదాన్ని పట్టుకుంది. ఏంటా శ్లోక పాదము అంటే, మమైకాంశ స్థితో జగత్, నా యొక్క ఒక అంశతో ఈ జగత్తంతా ఏర్పడింది అని శ్రీకృష్ణుడు 10వ అధ్యాయంలో చెప్పాడు. అది ఎలాగో ఆ సంస్థ చెప్తుంది. అంటే ఆ ఒక్క సంస్థ మొత్తం భగవద్గీతని పట్టుకోలే, భగవద్గీతలో 10వ అధ్యాయంలో అర్ధ శ్లోకాన్ని పట్టుకుంది. అర్ధ శ్లోకం కూడా కాదు, పాదం. అంటే అర్ధ శ్లోకంలోని సగము పాదము. ఏంటా పాదము అంటే, ఈ మొత్తము సృష్టి నా యొక్క అంశ మాత్రమే, మమైకాంశ స్థితో జగత్. దాని తర్వాత ఆ పక్కన సివివి లారీ మాషయ యోగానంద, వీళ్ళు భగవద్గీతలో పట్టుకున్నటువంటి శ్లోకార్థం ఏమిటి అంటే, ప్రాణము అపానము రెండు వాయువులు ఉన్నాయి. ప్రాణాన్ని అపానంలో, అపానాన్ని ప్రాణంలో, సంయమాగ్నిషు జుహ్వతి అని 4వ అధ్యాయంలో ఉంది. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణోపానం తథాపరే. ఈ రెండు ఈ శ్లోకము మొత్తము ఆ సంస్థ పట్టుకుని మొత్తం సంస్థగా ఎదిగిపోయింది. నేను రేపు మీకు చెప్పబోయేటటువంటి ఇది చెప్పే కదా, శ్వాసతో మీ మనస్సులు ఎలా మార్చుకోవాలనేది ఆ సంస్థ యొక్క భిక్షే. అందరూ భగవద్గీత మీద ఆధారపడి గొప్పవాళ్ళు అయిన వాళ్ళే. నెక్స్ట్ అరవిందో మదర్ మీరా ఒక సంవత్సరం పాటు జైల్లో ఉన్నాడు అరవిందో. ఖాయం అన్నాడు. చచ్చిపోతున్నాను కదా, చచ్చిపోయే ముందు ఉపనిషత్తులు భగవద్గీత అది చదువుకుందామని భగవద్గీత ఉపనిషత్తులు చదువుకుంటున్నాడు జైల్లో. ఒక సంవత్సరం పాటు ఉన్నాడు జైల్లో. ఒకరోజు ఏమైంది, ఆయనకి ఆహారం తీసుకునేటటువంటి రొట్టి ఇచ్చినటువంటి పేపర్లో భగవద్గీత యొక్క ఒక శ్లోకం ఉంది. ఏంటా శ్లోకం? వాసుదేవ సర్వమితి సమహాత్మా, 7వ అధ్యాయంలో. ఆ ఒక్క శ్లోకాన్ని పట్టుకున్నాడు. పట్టుకున్నాక సాధన చేశాడు. చేయగానే ఏం కనిపించింది ఆయనకి? జైలు ఊచల్లో వాసుదేవుడు కనిపించాడు, జైలులో వాసుదేవుడు కనిపించాడు. ఆయన్ని కోర్టుకి తీసుకెళ్తున్నటువంటి ఆ పోలీస్ కానిస్టేబుల్స్ లో వాసుదేవుడు కనిపించాడు, ఆఖరికి జడ్జిలో వాసుదేవుడు కనిపించాడు. వాసుదేవ సర్వమితి సమహాత్మ ఒక్కటి పట్టుకుని అంతవాడయ్యాడు. దాని తర్వాత కిందన షిర్డీ సాయి, సత్యసాయి. ఈయనేం పట్టుకున్నారు? శ్రద్ధ గురించి పట్టుకున్నారు. యోయ శ్రద్ధ స ఏవ స. ఎవడి శ్రద్ధ ఎలా ఉంటుందో వాడు అలాంటి వాడే. దాని తర్వాత రమణ మహర్షి జిల్లేలముగా ఈయనేం చెప్తున్నాడు? నేను అలాగే అందరి హృదయంలో ఉన్నటువంటి ఆ అహం అనేటటువంటి చేత ఈ సంపూర్ణ సృష్టిని శాసిస్తోంది అని ఆయన చెప్తే, ఆ పక్కన ఉన్నటువంటి రామకృష్ణ పరమహంస శారదామాతలు ఏం చెప్పారు అంటే, ఈ దేవతల్ని నువ్వు పోషించు, దేవతలు నిన్ను పోషిస్తారు, ఇరువురు ఒకరినొకరిని పోషించుకుంటూ ఆనందదాయకమైనటువంటి స్థితిలోకి వెళ్ళండి. మనం దేవత.